అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా మేము ఎక్కడ ఉన్నా కూడా మాకు భోజనం గాని, మంచినీళ్ళు గాని, టిఫిన్లు గాని అందిస్తున్నారు. వాళ్ళకు మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, జైభీములు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఇంకా కూడా మహాయాత్ర జరుగుతుండగా అందరూ కూడా మాకు బీసీలు అన్నలు, తమ్ములు అందరూ ఎదురుగా వచ్చి మాకు స్వాగతం పలుకుతున్నారు. మాకు కూడా మంచి ఆరోగ్యంతోనే ఇంతవరకు ఏ డిస్టర్బ్ లేకుండా ఈ మహాయాత్రను విజయవంతం చేసుకుంటున్నాము. ఇంకా కూడా సర్దార్ పాపన్న గారి మరి ఖిలా షాపూర్ వరకు కూడా మేము నడవవలసి ఉన్నది. ఇదే విధంగా ఈ యొక్క మహాయాత్రను కొనసాగిస్తాం. మా మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని ఈ యొక్క మహాయాత్రను విజయవంతం చేస్తాం. ఇప్పటికీ ఈ యొక్క యాత్రతోనే ఆపకుండా మరి బీసీలకు చట్టసభల్లో సమానమైన వాటా, మరి మేమెంతో మా వాటా కూడా అంతే రావాలి అనే నినాదంతోని మరి ఆ మహనీయుల ఆలోచన విధానం వెంబడి మేము ఈ యొక్క మహాయాత్రను కొనసాగిస్తాం. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మరి నరేందర్ అన్న వాళ్ళకి, అరుణక్క వాళ్ళకి మరి ధన్యవాదాలు.